నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నిరుపేద అమ్మాయిలను అమ్ముతూ ఉన్నారు తెలంగాణలో. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ అంశం సంచలనంగా మారింది. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో ఇది ఎక్కువగా జరుగుతూ ఉంది. వివరాల్లోకి వెళితే మహారాష్ట్రలోని యావత్మాల్ జిల్లా గంటాజీ తాలూకా కీని గ్రామానికి చెందిన ఆత్రం నిర్మల బాపుణ్య భార్యాభర్తలు. వీరు గత నెలలో ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలంలోని ఒక గ్రామానికి కూలీ పనికి వచ్చారు. కొన్నాళ్ళు తెలిసిన వారి ఇంట్లో ఉన్నారు. ఆ ఇంట్లో తల్లిదండ్రులు లేని బంధువుల బాలిక 16 సంవత్సరాల అమ్మాయికి నెమ్మదిగా మచ్చిక చేసుకున్నారు. మహారాష్ట్రలోని తమ ఊరిలో పండక్కని చెప్పి ఆ అమ్మాయిని కూడా తీసుకువెళ్లారు. రాజస్థాన్లోని కోట సమీపాన ఉన్న ఓ గ్రామంలో 10,000 రూపాయలకు అమ్మివేశారు. అక్కడ మొదటి భార్యను వదిలేసి కరణ్ అలియాస్ భగవత్ బాలికను పెళ్లి చేసుకున్నట్లు తాజాగా భీంపూర్ పోలీసుల విచారణలో తేలింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అలజడి రేకిస్తూ ఉన్న మానవ అక్రమ రవాణా దందాకు ఇదొక ఉదాహరణ. నిరుపేద కుటుంబాల ఆర్థిక పరిస్థితి, అమాయకత్వాన్ని దళారులు ఆసరా చేసుకొని బాలికలను, యువతులను తరలించి విక్రయిస్తూ ఉన్నారు. రాజస్థాన్, మధ్యప్రదేశ్ వంటి ఉత్తరాది రాష్ట్రాలకు ఈ అక్రమ రవాణా సాగుతూ ఉంది. అమ్మాయిని పెళ్లికి తీసుకువెళ్లి ఉన్నత కుటుంబాలకు అప్పగిస్తే వారు బాగా చదివిస్తారని, పెళ్లి చేస్తారని లేదా ఉద్యోగం ఇప్పిస్తారని ఆశ చూపి దళారులు వల వేస్తూ ఉన్నారు. కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని వాడిగుండి నుంచి ఆదినివాసి అమ్మాయిని ఇలాగే తీసుకువెళ్లి మధ్యప్రదేశ్లో 1,30,000 రూపాయలకు విక్రయించారు. కొనుక్కున్న వ్యక్తి ఆమె ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ను మార్చి అప్డేట్ చేయగా అది వాంగోడిలోని ఆమె ఇంటికి పోస్టులో రావడంతో విషయం వెలుగు చూసింది. ఈ దందాలో హరిదాసు అనే పోలీస్ కానిస్టేబుల్ పాత్ర ఉందని తేలడంతో అతడిని ఇటీవల ఉద్యోగం నుంచి తొలగించారు. ఆ బాలికను తీసుకువచ్చి కుటుంబ సభ్యులకు అప్పగించారు. అదే ప్రాంతానికి చెందిన మరొక అమ్మాయిని సైతం మధ్యప్రదేశ్లో 1,10,000 రూపాయలకు విక్రయించినట్లు తేలింది. తాజాగా భీంపూరు ఘటన భయపడగా ఆదిలాబాదు గ్రామీణ మండలంలోని మరొక బాలికను సైతం విక్రయిస్తూ ఉన్నట్టు తెలిసింది. ప్రస్తుతం మనం చూసుకుంటే నిరుపేద కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళను టార్గెట్ చేసుకొని బాగా చదివిస్తారు, మంచి ఉద్యోగం ఇప్పిస్తారని చెప్పేసి అమ్మాయిలనైతే ఆటలో వస్తువుల్లో అయితే, అంగట్లో వస్తువుల్లో అయితే అమ్ముతూ ఉన్నారు. కాబట్టి అమ్మాయిలు, తల్లిదండ్రులు అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే పోలీసులు ఇటువంటి సంఘటనలపైన కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.